ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం చిన్నయ్యపేట గ్రామంలో గత 8 సంవత్సరాల నుండి స్కూల్ బిల్డింగ్ లేక ఇబ్బంది పడుతున్న స్కూల్ టీచర్ అండ్ పిల్లలు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో బిల్డింగ్ పనులు కొంతవరకు పూర్తయ్యాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దృష్టి పెట్టని అధికారులు, నాయకులు ఇప్పటికీ అద్దె ఇంట్లో స్కూల్ నడుపుతున్న టీచర్ సకాలంలో స్కూల్ బిల్డింగ్ పూర్తి చేయాలని స్థానికులు కోరుతూ ఉన్నారు.
విజయనగరం జిల్లా రేగిడి మండలం చిన్నపేట గ్రామంలో ఉన్నాము. గత 8 సంవత్సరాలుగా స్కూల్ బిల్డింగ్ లేక పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. స్థానికుల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎన్ని సంవత్సరాలు పెట్టి స్కూల్ బిల్డింగ్ లేదు, ఎన్నాళ్ళు బట్టి ఇబ్బంది పడుతున్నారు?
ఇది 8 సంవత్సరాలు అవుతుంది సార్ ఇబ్బంది పడి. కానీ 8 సంవత్సరాలు కూడా మేడం గారు వస్తున్నారు. స్కూల్ సగం వరకు నిర్మించారు, సగంలో ఆఫ్ చేస్తారు. తొలి గవర్నమెంట్ ఉండేది, తను సగం వరకే చేసి సగం నుండి బిల్లులు పడలేదు, ఆఫ్ చేస్తారు. పిల్లలు మాత్రం రాను రాను చాలా తక్కువ మంది అయిపోయారు. మేమే మనసు మార్చుకున్నాము. మేడం గారు స్టడీ బాగానే చెప్తున్నారు కానీ స్కూలు సరిగ్గా సిమితం లేక ఆఫ్ చేస్తాం పిల్లల్ని. ఇక్కడ మానేసి ప్రైవేట్ స్కూల్లో వేయడం కారణం కూడా స్కూల్ బాగోలేదని మానిపించామండి. స్కూల్ కట్టి పిల్లల పట్ల కానీ చదువు పట్ల కానీ అన్ని విధాలుగా బాగుంటే ఇక్కడ పిల్లలు అందరినీ జాయిన్ చేస్తాము. ఇంకా ఏ ఇబ్బంది పడకుండా ఇంతవరకు ఎలాగో చేసినా సరే గవర్నమెంట్ ఏదోలా అయిపోయింది. ఇప్పుడైనా వచ్చే గవర్నమెంట్ పిల్లల స్టడీ పట్ల పిల్లల పట్ల బాగా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే మనతో టీచర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా.
నేను జనవరి 16, 2021లో రేగిడి మండలం చిన్నపేట మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులుగా బాధ్యతలు తీసుకున్నాను. అయితే నేను వచ్చేసరికి ఇక్కడ స్కూల్ బిల్డింగ్ లేదు, అద్దె భవనంలోనే కొనసాగుతూ ఉంది. నేను వచ్చిన తర్వాత సెకండ్ ఫేజ్లో మంజూరయింది. మంజూరు అయిన తర్వాత కొంతవరకు భవనం పనులు అయ్యాయి. కానీ సకాలంలో నిధులు విడుదలవ్వక నిధులు ఆపేయడం వలన పని మధ్యలో ఆపేయవలసి వచ్చింది. కాబట్టి భౌతిక వసతులు లేక మౌలిక వసతులు లేక పిల్లలు మేము ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి ప్రభుత్వం త్వరితగతిన స్పందించి మాకు ఫేవర్ చేయగలరని కోరుకుంటున్నాం.
అలాగే స్థానికులు టీచర్ గారిని అడిగి తెలుసుకున్నాము. చాలా ఇబ్బంది అయితే పడుతున్నాము. కూటమి ప్రభుత్వం సకాలంలో స్కూల్ బిల్డింగ్ పూర్తి చేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ ఉన్నామని స్థానికులు తెలిపారు. AP5 news Ravi.